నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2024 మేనిఫెస్టోని రూపొందించారు. వాటిని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశారు. మేనిఫెస్టో స్థూలంగా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసం, ఆత్మవిశ్వాసానికి కారణం ఏంటి, మేనిఫెస్టోలోని అంశాలు రాష్ట్ర అభివృద్ధికి ఎలా ఉపయోగపడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో తాను చెప్పిన అంశాలను ఎంత బలంగా నమ్ముతున్నాడో, అంటే ప్రజల్ని ప్రభావితం చేసేటివి, తన ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ప్రజలు అంత విశ్వసించరు అనేది చాలా ప్రగాఢంగా నమ్ముతున్నట్టుగా మేనిఫెస్టో రూపొందించిన అంశాల ఆధారం చేసుకున్న, ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన అంశాల ఆధారం చేసుకున్న. ఒకప్పుడు ఎన్నికల మేనిఫెస్టోను ప్రజలు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టో అనేది ప్రజల్ని 4 ఓట్లు సంపాదించుకోవడం తప్ప అమలు చేయడం కోసం కాదనే భావన ఉండేది. కానీ ఆధునిక కాలం, రెండోది సెల్ ఫోన్స్ కావచ్చు, సోషల్ మీడియా ప్రజల చేతుల్లోకి వచ్చేసిన తర్వాత చెప్పిన ప్రతి విషయం రిమైండ్ చేయడం అనేది అలవాటు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో అధికారంకి వచ్చిన తర్వాత ఆయన రూపొందించిన మేనిఫెస్టోని ఇంటింటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. సాధారణంగా అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు మేనిఫెస్టోని ఇది నా మేనిఫెస్టో, ఇది నేను చెప్పిందని చెప్పరు, ఎందుకంటే చెప్పింది చాలా వరకు చేయరు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 99% ఇవన్నీ అంగీకారం కాకపోవచ్చు, కానీ పర్సంటేజ్లు ఎలా తేడా ఉన్నా స్థూలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పిన దాన్ని అమలు చేశాడనే విశ్వాసాన్ని అయితే పొందాడు. రెండు అంశాలు ఉంటాయి రాజకీయాల్లో. ఒకటి, చెప్పింది ఎంత చేశారు అని టెక్నికల్గా పరిశీలించడం ఒక యాంగిల్. రెండో యాంగిల్ జనం ఎట్ట నమ్ముతున్నారని. రెండు ఉంటాయి రాజకీయాల్లో. జనం నమ్మడం ప్రధానమైంది టెక్నికల్ కన్నా. టెక్నికల్గా చూసినప్పుడు వాళ్ళు చెప్పిన 99% యాక్సెప్టబుల్ కాదు, ఎందుకంటే పిఆర్సీ సమస్య, ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పెన్షన్కి సంబంధించిన ఇష్యూ ఉంది, మద్యపాన నిషేధంకి సంబంధించి ఉంది, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, లేకేం కాదు. కాబట్టి పోలవరంకి సంబంధించి కూడా వాళ్ళు అనుకున్న టైం పూర్తి కాలేదు, ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి 99% అనేది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ 100% జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పరిపాలనలో మేనిఫెస్టోని బాగా అమలు చేశాడు, నిజాయితీగా ప్రదర్శించాడు, చెప్పిన దానికి చేసేదానికి మధ్య పొంతన ఉంది అనే అంశాన్ని ప్రజలు నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల విభేదించే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేస్తాడు అనే దాంట్లో క్రెడిబిలిటీని జగన్మోహన్ రెడ్డి గారు సాధించుకున్నారు ఈ 5 ఏళ్ళలో. దాని ఫలితంగా ఈరోజు మేనిఫెస్టో చూసినప్పుడు చాలా ధైర్యంగా మేనిఫెస్టోలో అంశాలు ప్రస్తావించాడు ఆయన. ఎంత ధైర్యంగా ప్రస్తావించాడు, ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే తన ప్రత్యర్థి 10 రూపాయలు ఇస్తానంటే నేను 15 రూపాయలు ఇస్తానంటాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్లో ఇచ్చాడు. అమ్మఒడి ఆయన దాదాపు 15,000 అమ్మఒడి పెంచాడు, కానీ అమ్మఒడి 15,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే నేను ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చానన్నాడు చంద్రబాబు నాయుడు. నలుగురికి వస్తే 60,000 ఇస్తానన్నాడు. జగన్మోహన్ గారు ఎక్కడ కూడా ఆ పదం వాడలేదు. 15,000 అట్టే చెప్తా అంటే ఇంటికి ఒకటే ఇచ్చేట్టుకున్నాడు. ఆ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ఎక్కువ చేసే ప్రయత్నం చేయలేదు. రైతు భరోసా సంబంధించి ఆయన 20,000 ఏరే పేరుతో ఇస్తానంటున్నాడు, ఈయన 16,000 చెప్తున్నాడు. అదేవిధంగా ముఖ్యంగా పెన్షన్స్కి 4,000 ఆయన ఇస్తానంటే ఈయన 3,500, అది కూడా 2008-9లో ఇస్తానంటున్నాడు. అంటే పెంచేది కూడా 250 250 పెంచేది 2008, 28, 29లో అంటున్నాడు. ఈ ఎలక్షన్కి ముందు 1 year 2 years తర్వాత 3 years తర్వాత ఇస్తానంటున్నాడు. ఇవన్నీ పరిశీలించినప్పుడు ఆయన బలంగా నమ్ముతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏమి హామీ ఇచ్చినా జనం నమ్మరు, నేను ఇచ్చిన హామీలు నమ్ముతారు అని ఆయన బలంగా నమ్ముతున్నాడు. అది మేనిఫెస్టోలో చాలా రిఫ్లెక్ట్ అయింది. ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకత కూడా అదే. ఎప్పుడు కూడా ఎన్నికల్లో ఎంత గడుస్తున్నా కూడా ప్రత్యర్థి కన్నా ఎక్కువ ఇస్తానని చెప్తారు ఎవరైనా, లేకపోతే ఇవ్వలేనప్పుడు దాన్ని వదిలేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత భిన్నంగా ఆయనకన్నా తక్కువ అమౌంటే చెప్పాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రత్యర్థి పైన చాలా పూర్తి విశ్వాసం ఉంది, ఆయన నమ్మరు, నన్ను నమ్ముతారు. ఇది స్పష్టంగా ఫస్ట్ పాయింట్ కనపడింది. సెకండ్ పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల్లో ఈసారి కొంచెం ఆయన జాగ్రత్తలు కూడా తీసుకున్నాడు. అంటే సంక్షేమ పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పనిచేస్తున్నాడు, బటన్ నొక్కేస్తున్నాడు అనే ఒక వాతావరణం సమాజంలో ఉంది. అట్ the same time కొన్ని సెక్షన్స్లో ఇది తప్పు అనే అభిప్రాయం కూడా ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుతో పోటీ పడకుండా హామీలు ఇవ్వడంలో ఒక వ్యూహం కూడా ఉంది. ఫస్ట్ అంచనా ఏంటంటే చంద్రబాబు గారిని జనం నమ్మరు, నన్ను నమ్ముతారని. కానీ వ్యూహం ఏంటో తెలుసా, కొంత సెక్షన్లో ఏమనుంది, జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ పనిచేస్తున్నాడు, ఈ డెవలప్మెంట్ చేయలేదు అనేది దేని చూసి అంటున్నారు, సంక్షేమ పథకాలు, అదేవిధంగా వాలంటీర్లు, రైతు భరోసా ఇట్లాంటివి ఏదైతే ఇస్తున్నాడో డైరెక్ట్ బెనిఫిట్, వీటి వల్ల రాష్ట్రం నష్టపోయిందని, కరెక్ట్ కాదని నమ్మే సమాజం అవుతుంది. వాళ్ళు తెలుగుదేశం కోట్లేస్తారు రేపు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలో రుజువైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా దెబ్బ కొడుతున్నాడు. ఫస్ట్ పాయింట్ ఆయన నమ్మరని. రెండో పాయింట్ ఏంటంటే చంద్రబాబు ఏలం పాట పాడుతున్నాడు, నువ్వు 5,000 ఇస్తానంటే నేను 10,000 ఇస్తా, నువ్వు 3,000 ఇచ్చేదాన్ని నేను 4,000 చేస్తా విత్ అరియర్స్తో ఇస్తా, నువ్వు 15,000 ఇచ్చిన రైతు భరోసాని నేను 20,000 చేస్తా. అంటే ఇవన్నీ ఏం చెప్తున్నాయి, jagan కన్నా నేను ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. అందువల్ల ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కొంత ఆలోచన మొదలవుతుంది. అరే మనం జగన్మోహన్ రెడ్డి గారిని 3,000 ఇస్తే వ్యతిరేకిస్తున్నాం, 5,000 రూపాయలు వాలంటీర్లకు ఇస్తే వ్యతిరేకిస్తున్నాం, ఈ సంక్షేమ పథకం వ్యతిరేకిస్తున్నామే, ఈ చంద్రబాబు నాయుడు ఏకంగా అంతకన్నా రెట్టింపు ఇస్తానంటే ఈయనకన్నా ఆయనే బెటర్ కదా. పైపించి ఇప్పుడు ఎన్నికల్లో గెలవడం కోసం ఇచ్చాడు. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందుగానే సంక్షేమ పథకాల విషయంలో కొంత క్వశ్చన్ పాటించాడు కదా, అంటే మన జగన్మోహన్ రెడ్డి మారినాడేమో అని వీళ్ళు ఎవరైతే అర్బన్ ఓరియంటేషన్ ఉన్నారో తెలుగుదేశం వాళ్ళు కూడా పునరాలోచన చేసేదానికి అవకాశం ఉంది. అట్ the same time jaganకి అనుకూలంగా ఉండే వాళ్ళు, సంక్షేమ అందుకునే వాళ్ళు చంద్రబాబును చూసి వెళ్ళరు, ఎందుకంటే ఆయన నమ్మరు, ఎందుకంటే ఆయన సంక్షేమ పథకాలు చాలా వ్యతిరేకించాడు, వాలంటీర్లు ఇంటింటికి పోయేదాన్ని వ్యతిరేకించాడు అనే భావన jaganలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా వ్యూహం కనిపిస్తుంది, బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే నా బడ్జెట్ ఎంత, అంతకు మించి నేను ఇవ్వలేను అనే ఒక బాధ్యతాయుతం కూడా కనిపిస్తుంది. ఆ రకం మేనిఫెస్టో ఉన్నంతలో పాజిటివ్ యాంగిల్లో ఉంది. డెవలప్మెంట్ యాక్టివిటీని అదేవిధంగా సంక్షేమాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేసే ప్రయత్నం మాత్రం ఈ మేనిఫెస్టో. ఎందుకంటే ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, పోర్టులు కావచ్చు, ఎయిర్పోర్ట్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా రోడ్స్కి సంబంధించి కావచ్చు, విద్యా వైద్యానికి సంబంధించి ఇవన్నీ మౌలిక వసతులే. వీటిని పెంచే ప్రయత్నం, వీటిని సస్టైన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి సంక్షేమాన్ని, అభివృద్ధిని బ్యాలెన్స్ చేస్తూ అన్నిటికన్నా మించి బడ్జెట్ ఎంత, నేను చెప్పేదానికి బడ్జెట్కి లింక్ కూడా చెప్తున్నాడు. ఆ రకంగా కొంచెం బ్యాలెన్స్డ్గా ఉన్న బడ్జెట్ ఒక మేనిఫెస్టోగా నేను దీన్ని చూస్తాను.